చాలా కష్టం. అంతటి మహాత్ముడైన, అంతటి విష్ణుభక్తి పరాయణుడు ఆయన ఎక్కడెక్కడ అవసరం వస్తే అక్కడక్కడ తన విష్ణుభక్తిని ప్రకటిస్తారు. సౌందర్యలహరి చేస్తూ కూడా ఆయనకి వెంటనే అవసరం ఉన్నా లేకపోయినా ఒక్కసారి విష్ణు భగవానుడి జ్ఞాపకం వస్తే దంష్ట్రా మురరిపువరాహస్య భవతి అంటారు. అవిద్యానామంతస్తిమిరమిహిర దీపనగరి జడానాం చైతన్యస్తబకమకరంద శృతిఝరి దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి అంటారు. ఎక్కడెక్కడ ఆయనకు అవకాశం వస్తే అక్కడక్కడ ఆయన శ్రీ మహావిష్ణు స్మరణం చేస్తూనే ఉంటారు. అసలు ఆ మాటకొస్తే లోకానికంతటికీ గోవిందనామం చెప్పండి, గోవిందనామం చెప్పండి అని నేర్పినటువంటి గొప్ప వ్యక్తి శంకర భగవత్పాదులే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అని చెప్పింది శంకర భగవత్పాదులే. ఆనాటి నుంచే కదా మనందరం ఎక్కడికి వెళ్ళినా గోవిందా గోవిందా అనడం నేర్చుకున్నాం. గోవిందనామానికి అంత ప్రచారం తెచ్చింది శంకరాచార్యుల వారే. కాబట్టి అటువంటి శంకర భగవత్పాదులు తన జీవితంలో తన ప్రవర్తనతో ఎన్నో నేర్పారు మనకి. మీరు తెలుసుకోండి ఈ విషయాల్ని. అంతటి మహా తేజోంశ సంభవులు పుట్టిన భూమి, అంతటి మహాపురుషులు తిరుగాడిన భూమి, మీ పిల్లలకు అవి చూపించండి తప్ప ఇంట్లో కూర్చుని చూపించకూడనివన్నీ పిల్లలు చూస్తూ వాళ్ళు తల్లిదండ్రుల్ని ఉద్ధరించే వాళ్ళు కావాలి అనుకుంటే ఎలా తయారవుతారు పిల్లలు? ఇంట్లో అక్కర్లేని పుస్తకాలు ప్రతీ నెల కొన్ని బైండింగులు చేయించి మరీ ఇంట్లో పెద్దవాళ్లే చదివితే శంకర విజయాల పుస్తకం మాత్రం ఇంట్లో లేకపోతే పిల్లలకి సంస్కారం రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? జాతికి శంకరుల వైభవం ఎలా ప్రవహిస్తుంది, ఎలా అందుతుంది? పెద్దవాళ్ల మీద కర్తవ్యం ఉంది. మనం శంకరాచార్యుల వారి యొక్క జీవితానికి సంబంధించిన విషయాల్ని మనం చదవాలి, మన పిల్లలకి నేర్పాలి. వారు చెప్పిన ఒక్కొక్క మాట, వారు చేసిన పరిశ్రమ వృధా పోకూడదు. భవిష్యత్ తరాలకి అందించవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి శంకరులు అమ్మ కోసం పూర్ణానదిని తీసుకొచ్చారు. ఆ పూర్ణానది మార్గం తప్పడంలో, అమ్మగారి కోసం ఇంటికి దగ్గరగా రావడంలో ప్రవాహ వేగం కృష్ణ పరమాత్మ దేవాలయాన్ని ముంచెత్తింది. ముంచెత్తితే కృష్ణ భగవానుడు శంకరుల్ని అడిగాడు, ఏమయ్యా నీ కులదైవాన్ని నువ్వేమో నదిని ఇంటి ముందుకు రమ్మన్నావు, దేవాలయాన్ని ముంచెత్తింది, ఇప్పుడు నా పరిస్థితి ఏమిటని అడిగారు. శంకర భగవత్పాదులు ఆ కృష్ణ పరమాత్మ మూర్తిని తీసుకొచ్చి కాలడీలో నది ఒడ్డున తను ఉంటున్నటువంటి ఇంటి పక్కన దేవాలయ నిర్మాణం పూర్తి చేశారు. ఆ దేవాలయ నిర్మాణం పూర్తి అయ్యేప్పటికీ శంకరులు సన్యసించారు. ఆ దేవాలయాన్ని ఒడ్డున కట్టారు. అంటే బాల్యంలోనే అంత కృష్ణానుభవాన్ని పొందినటువంటి వ్యక్తి, అంత కృష్ణానుగ్రహాన్ని పొందినటువంటి వ్యక్తి, అంత అంటే మీరు నన్ను ఒక మాట అడిగచ్చు, ఆయనే శంకరులు కదండి, ఆయనకి మళ్ళీ కృష్ణానుభవం ఏమిటండి అని. అంటే భక్తి చేత, నిష్ఠ చేత ఈశ్వరానుగ్రహాన్ని పొందొచ్చు అని మనకి అంత గొప్పగా నిరూపణ చేసినటువంటి వ్యక్తి. ప్రతిదాన్ని ఏదో చిన్న విషయం కింద కొట్టిపారేయకూడదు మనం. శంకరులంతటి వారు అవతార స్వీకారం చేస్తే ఉపనయనానికి వయసు పరిమితికి కట్టుబడ్డారు. మనం ఎందుకు కట్టుబడం?
మీ ఒంట్లో ఎంత ఓపిక ఉన్నా అరవై ఏళ్ళు వచ్చాయి నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పి పదవీ విరమణ చేయించేస్తే మీరు ఇంటికి వెళ్ళిపోతున్నారా లేదా? మీరు పెట్టుకున్న నియమాలకి మీరు అంత గౌరవం ఇస్తే వేదం చెప్పిన నియమాన్ని గౌరవించడానికి మీరు ఎందుకు ముందుకు రారు? ఈశ్వరుడు పెట్టిన నియమాన్ని కూడా గౌరవించడం చేత కావడమే భక్తి అన్నమాట.